మో మో ఆగమ్మా, ఎక్కడికి బకెట్ తీసుకొని పైకి వస్తాండావు నువ్వు?
బట్టలు ఆరేసి పోతున్నానప్ప. ఏమి
మో ఏందమ్మా ఇంత పెద్ద కాంపౌండ్ ఉంది కదా, ఇక్కడ ఆరేసుకో, పైన ఎందుకు ఆరేస్తావు నువ్వు? మీ మురికి బట్టలన్నీ తగులుకొని మేము ఇంట్లోకి పోవాలా? భలే చెప్తావమ్మా నువ్వు.
ఓనర్ యాడన్నా ఆరేసుకోమనండి, ఇది పెద్ద పంచాయతీ అయింది. పక్కరాప ఆరేసుకోవాలా.
మో పైన ఆరేసుకోద్దమ్మా, నువ్వు ఏడన్నా ఆరేసుకో నువ్వు.
మాకు ఓనర్ చెప్పినాడు యాడన్నా ఆరేసుకోవచ్చు, నువ్వు పక్కకి రా. కొద్దిగా ఓవర్ యాక్షన్ చేస్తా అంటావు.
ఏంటికి రాళ్ళ ఏంటికి రాళ్ళమ్మా పక్కకి? చెట్టంత మనిషిని చెప్తా అంటే నువ్వు పక్కకు రా పక్కకు రా అంటావు.
పైన తొందరగా ఆడతాయప్ప, పక్కకి రాప్ప.
నేను లేదమ్మా పక్కకు జరగను నేను.
ఏమండి
ఆ పిలిచి ఓపో రాప బయటికి నువ్వు, నీ ఆవిడ చేస్తానే చూద్దురా.
ఏమండి చూస్తురండి ఎట్లా మాట్లాడుతున్నాడు.
ఆ రాప రా, నువ్వు చూద్దురా వచ్చి, మీ ఆవిడ మా ఇంటి ముందర ఆరేస్తుందంట.
మీరు ఒకటి ఏం కాదు, మేము బాడిగా కడతాండేది అన్న. పక్కకి రానా, నీ ఓవర్ యాక్షన్ చాలు కానీ.
మా ఏంటికొస్తానమ్మా పైకి?
చూసిందే బట్టలు ఆరేసిపోతుంటే నువ్వు బట్టలు ఆరేయకూడదు అంటున్నాడండి.
ఏంది ఏందంట ఏంది రేపు ఏంది పడితే ఏందే ఏందా నీ పంచాయతీ? ఏందా నీ బాధ ఏందే?
కాదండి మీరే చెప్పండి. కాదు పైకి పోయి బట్టలు ఆరేస్తుందంట, మీ బట్టలన్నీ మా ఇంటి ముందర ఏంది ఆరేసేది మీరు?
కింద ఎట్లా ఆడతాయి నీడకు, పైన ఆరేది ఎండకు.
నీడ కారకపోతే మీరు పోయి ఎండలో ఆరబెట్టుకోండి మీరు బట్టలు మీరు.
నువ్వు నువ్వు ఫస్ట్ పైన నువ్వు యో నువ్వు ఫస్ట్ పక్క బావా, మేము బాడీ కడతాం కానీ
పక్కరా.
లేదు లేదు నేను వేయని, నేను బట్టలు మాత్రము.
యో ఈడ్చి ఈడ్చి కొట్టేస్తాను ఏమనుకుంటున్నారు?
ఓనర్ అడిగింటే చెప్పలేదండి, ఆడన్నా ఆరేసుకొని.
ఆ ఏంటి కొడతావు అప్ప నువ్వు?
ఈడ్చి ఈడ్చి కొట్టా మామూలు కూడా కాదు.
ఏమంత నువ్వు ఏంటి కొడతావు నువ్వు?
లే లే
నువ్వు ఎంత బాడీకి కడతావు?
నాతో కాదు మాట్లాడింది, మా
ఏంటి కొడతావు నువ్వు?
ఫస్ట్
ఆయనతో మాట్లాడు.
ఆ ఏంటి కొడతావు నువ్వు?
రావై, నువ్వు రావై, నువ్వు పైకి పోయే, నువ్వు పైకి పో, నువ్వు పైకి పో, నువ్వు నువ్వు పైకి పోయే, నువ్వు పైకి పో,
ఆ నేను పోనీ నేను అమ్మా అమ్మ నేను అసలు పోనీ నేను అమ్మ
పక్కరా పక్కవా.
నువ్వు పైకి పో.
అమ్మ నేను అసలు నేను మీరు అసలు ఎట్లా పో ఓనర్నే రమ్మన్నాం కాళ్ళంటే.
ఓనర్ ఎందుకు వస్తాడు
ఎట్లా కూర్చున్నాడు చూడు అడ్డము.
నేను అడ్డమో ఇట్లా పండుకుంటా నేను కాళ్ళంటే, మీరు ఎట్లా పోతారో పోనీ చూస్తా నేను.
ఆడు ఆడిందులో పోతాం.
పక్కరా.
ఏమన్నా అనుకో నువ్వు, మొన్న నేను బ్యాచిలర్ పార్టీకి మా ఫ్రెండ్స్ వస్తే నువ్వు పైకి పోనిస్తివా?
ఆడనా లేకుండా కొట్లాడతాడు.
అట్లా వెనక్కి పోనీ లేదా నువ్వు?
ఏది బ్యాచిలర్ పార్టీ కొబ్బలు ఎట్లా చేసుకుంటారా? ఇది సంసారం అంటే కొంపలు.
ఆ మళ్ళా మీ మీ బట్టలు వచ్చి మా పైన ఎట్లేస్తారప్ప మీరు?
మళ్ళీ మేము
ఆ
నువ్వు ఫస్ట్ పక్క
బండలన్నీ క్లీన్ చేసినామే,
మీకైతే ఒక రూలు, మాకైతే ఒక రూలా?
ఏది
మన ఫ్లోర్ క్లీన్ చేసింటే దాంట్లో అంతా తొక్కుని పోతున్నారే. మీరు కూడా కింద తిరగద్దండి,
అమ్మా నువ్వు అదో కాళ్ళంటే నువ్వు ఇట్లా ఈ పక్కన వదిలిపెట్టేసి ఆ పక్క ఒక్కటి ఊడ్చుకోమ్మా.
ఏంటి చేసుకుంటావు? ఇదంతా మా కాంపౌండ్, దీంట్లో అడుగు పెట్టద్దు నువ్వు కూడా.
మాదే కింద, నువ్వు అడుగు పెట్టద్దు,
ఇప్పుడు
అంత లేనే లేదు అసలు.
పైనే ఉండు.
ఆహా అసలు మేము వినం మేము.
నువ్వు ఈరోజు నువ్వు ఇప్పుడు నువ్వు మమ్మల్ని బట్టలు పైన ఆరేయనీకపోతే నువ్వు కింద అడుగు పెట్టద్దు.
నువ్వు పైనే ఉండు, కిందికి దిగినావంటే చూడు
నువ్వు పైన ఉండి మేము కింద ఉంటాము అంతే.
ఎందుకు పెట్టము ఎందుకు పెట్టము?
ఏంది ఎందుకు పెట్టాము?
అంతే.
మేము వచ్చి కింద బట్టలు ఆరేస్తున్నామా?
ఏది మేము అంటే మేము వచ్చి పైన ఏమన్నా నువ్వు తుడుస్తా అంటే గబ్బులు ఎత్తానమ్మా, నువ్వు వచ్చి గబ్బులు ఎత్తాను లేదా?
బట్టలు మాత్రం వేయకూడదు.
నువ్వు మాత్రం
నువ్వు కూడా కిందికి దిగకూడదు.
సాయంత్రం పూట్ల
నువ్వు కూడా కిందికి దిగ్గకూడదు.
సాయంత్రం పూట్ల మా ఇంటి ముందర ఇట్లేస్తారు మీరు బట్టలు వేయకూడదు.
ఏ
నేను పక్కకు పోను, నేను
నేను కూడా క్లీన్ చేసినాను, ఇప్పుడు నువ్వు దిగకూడదు.
ఫస్ట్ బయటికి రా, ఫస్ట్ బయటికి రావా నువ్వు.
దిగనులే, నేను దిగను, నేను దిగ నేను అసలు పైకి రాను నేను.
ఫస్ట్ ఈడిచి పాడయ్యా, ఈడిచి నువ్వు పైకి పోయే, నువ్వు పైకి పో, నువ్వు పైకి పో, నువ్వు పైన నువ్వు పైన ఆరైపో.
అమ్మా అమ్మా అమ్మయ్య అమ్మయ్య అమ్మ
లే ఏం చేసుకుంటావు చేసుకోపరా. లే మీ ఓనర్తో కాకపోతే ఎవరితో ఈ కాలర్ నీ తుమ్ములు చెప్తా, ఇడుస్తా ఇడుస్తా చెప్తా, ఇడుస్తా ఇడుస్తా చెప్తానా.
అమ్మయ్య కాలర్ పట్టుకుంటావు నువ్వు నాకు. దో ఓనర్ని పిలిపించి
బా బయట బా, ఫస్ట్ బయట బా.
అమ్మయ్య
సాయంత్రం ఇల్లు ఖాళీ చేసేసి నువ్వు.
రాని ఓనర్ రాని చెప్తాను నేను. ఓనర్ దగ్గరికి వచ్చి కాదు నువ్వా ఓనర్ ఏమన్నా ఓనరా నువ్వు ఓనరా ఏమన్నా?
ఎవరు ఓనర్కు డబ్బులు ఇచ్చేవాడిని, నేను ఓనర్కే డబ్బులు ఇస్తాను నేను.
అమ్మ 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 నన్నే బయటికి పొమ్మంటారా మీరు?
అమ్మయ్యా ఆరేసి వచ్చిన.
రా పొమ్మనేదే. వేసి వచ్చినావా బట్టలు?
ఆరేసి వచ్చినానండి.
ఆరేసి వచ్చినా బట్టలు ఆరేసి వచ్చిందిరా, ఏం చేసుకునేది?
ఆ మీరు వెయ్యండి బట్టలు, అవి ఆరే లోపల దాని మంది తీసుకొని పోయి నేను ఎర్రమని సల్లుతాను. నేను చూద్దాం నేను ఆ చూద్దాం నేను నువ్వు ఉతుకుతాను మళ్ళీ కడుగుతాను.
నీ నీతోనే సర్ఫ్ పెట్టి ఉతికిస్తా మళ్ళీ, మామూలు కూడా కాదు. నేను మామూలు మగవాడిని కాదు. ఏమే నువ్వు ధైర్యంగా ఉండు.
పిండే వరకు నేను ఇడతాను, నువ్వు అట్లా పనులు చేస్తే ఏమనుకుంటున్నావో.
దో ఈ దో ఈ ఈ రోజు నుంచి నువ్వు బట్టలు పైనే ఆరే, పైనే ఉతుకు, కావాలంటే పైనే ఉతుకు, వీని ఖాళీ చేపిద్దాం ఇంట్లో నుంచి.
సరే అండి, మా ఆయన ఎట్లా చెప్తే అట్లే. ఇంకా
అంతే, నువ్వు బయటికి దాటుపోయి ఫస్ట్.
సరే చూస్తాను నేను కూడా. ఈ రోజు మా ఫ్రెండ్స్ కూడా రమ్మని చెప్పేసి నేను బ్యాచులర్ పార్టీ ఎట్లా జరగనీయవో
ఒప్ప పిలుచుకోపో,
బ్యాచులర్ పార్టీ
చూస్తాను నేను కూడా.
పిలుచుకోపో.
మీ ఫ్రెండ్స్ ఇంట్లో కాంపౌండ్లో అడుగు పెడితే కాళ్ళు విరిగిపోతే ఒక్కొక్కరికి ఏమనుకుంటానో చెప్తాను.
మా ఫ్రెండ్స్ ఆ కాంపౌండ్ లో కాలు పెట్టుకోకుండా గోడ మీద నుంచి అట్లే వస్తారు మా ఫ్రెండ్స్.
ఎట్లా సార్ చూస్తాను, అది చూస్తా.
చూద్దాం చూద్దాం అది కూడా చూద్దాం చూద్దాం చూద్దాం.
పైన పార్టీ జరగాలా నీ సంగతి ఎందుకు చూడాలా నేను.
అంటే గాలోడగలు పెట్టియండి ఆ కాంపౌండ్కి.
అంటే గాజోడుకలు పెట్టి అదంతా కాంపౌండ్ గాజోడుకలు బంకేసి కనిపిస్తాము.
గాజొడకలు పెడతావో నువ్వు గుణపాలే పెడతావో మాకు తెలీదు, చూద్దాము
నేను చెప్తానే ఉన్నా మొన్న ఎవరంటే అట్లా గొడవ నడుచుకుంటూ పోతున్నారంటే నీ భ్రమలే అంటివి.
ఆల్రెడీ పోతున్నారు, ఆల్రెడీ పైకి వస్తున్నారు. అలే నువ్వు అన్ని తప్పుడు పనులు చేసుకుంటే మేము బట్టలు ఆరేసుకుంటే దాని గురించి పెద్ద పంచాయతీ చేస్తావా మమ్మల్ని?
ఎవరెవరో వచ్చిపోతున్నారు వాళ్ళ ఇంటికి.
చూద్దాం. చూ చూడు నువ్వు చూడు, రేపు పార్టీ జరుగుతుందో లేదో చూడాల నువ్వు.
నువ్వేంద్ర చూసేది? నువ్వు రేపు దా వాడు కనుక పార్టీ చేసుకుంటే నాకు చెప్పే, పోలీసులను పిలిపిద్దాం మేము.
సరే అండి,
హండ్రెడ్ డైల్ చేసి పోలీస్ కంప్లైంట్ ఇస్తాం నేను కూడా.
సర్లే రేపటి వరకు నువ్వు పక్కకు రా, నేను పైకి పోలే ఇప్పుడు.
పో పో.
పోతాను. రే రేపు
మా బట్టల్ని ముట్టుకున్నా,
మా బట్టలు
చూస్తాం మేము, రేపు రేపు
మా బట్టలు కనుక
ముట్టినావనుకో నువ్వు నీ
చూస్తాము.
ముట్టుకున్నావు అనుకో, నేను
ఉతికే వరకు ఇడుసును.
ఆ
మా బట్టలు ముట్టుకున్నావు అనుకో నీకుంటుంది పై పగిలిపోతుంది.
సరే రేపటి వరకు మీ బట్టలు నేను నేనేం చేయను, చూద్దాం. రే రేపు చూస్తాను నేను.
చూద్దాం పో.
కాదు
ఆ చూ అదో మీ ఇద్దరికి చెప్తాను, రేపటి వరకు మీ బట్టలు ఏం చేయను, రేపు పార్టీ చేసి నేనేందో ప్రూవ్ చేసుకుంటాను, చూద్దాం.
చూద్దాం పారా, చూద్దాం.
అయిపోయి ఏందో చూస్తాడంటండి.
చూస్తాం చూస్తాం పోరా, ఏం చేసుకుంటా చేసుకోపోరా నువ్వు. లే పోరా, పదాం పడితే ఏం చేసుకుంటాడో.
చూద్దాం.
అండి.
ఈడు పెద్ద ఎక్స్ట్రా నాయలైనాడు.
అయినా మీరు వచ్చారు కాబట్టి బాగా ఆరేసి వస్తుందండి పైన.
ఈడ్చి పడేసి కదా పక్కకు.
అవును భలే ఈడుస్తారండి మీరు.
పో లోపలి పో నువ్వు ధైర్యంగా, నీకు నేను తోడునంతకాలం నీకేం భయం లే, పో.
సరేనండి, సరే అండి,
ఇంకెప్పుడు బట్టలు ఆరేసే ప్రాబ్లం క్రియేట్ చేసినా నాకు చెప్పు, నేను చూసుకుంటాను సంగతి.
ఖచ్చితంగా అండి.